మా ఓనర్ నేను చాలా రోజులు నాకు వస్తువు కావాలని అడిగితే అసలు దేగం కూడా దగ్గరలేదు మామ. అసలు మ్యాటర్ ఏంటంటే మా బండి అడుగుతున్నా చాలా బోర్ కొడుతుంది మాట అని చెప్పి sound box ఇప్పమని అడిగిన పాటలు వినడానికి. ఇంకా అలా అడిగితే ఇప్పుడైతే డబ్బులు లేవరా, నెక్స్ట్ టైం ఎప్పుడైనా చూద్దాంలే అని అంటున్నాడు. ఇప్పుడు అడిగినా సరే ఇలా అయితే కాదని చెప్పేసి మా కంపెనీలో ఆటో అయితే రిపేర్ అయింది మా అందరూ సౌండ్ సిస్టమ్ అవుతుంది, దాన్ని ఇప్పి ఫిక్స్ అయిపోయా.
సో ఇప్పుడైతే దీనైతే నేను పీక్ అయిపోతున్నా. ఇప్పేమంటే కథలు పడతారు. అమ్మ ఇంతసేపు కథ తీసిన అందుకే అంత ఫ్రీ వస్తుంది, లేకపోతే అంత ఫ్రీగా రాకుండి. ఎస్
మూడు నెలల నుంచి అడుగుతున్నా మామ ఇప్పియండి చాలా బోర్ కొడుతుంది బండ్లో, ఇప్పియండి చాలా బోర్ కొడుతుంది అని చెప్పేసి. అడిగి అడిగి నాకే చిరాకు లేచి ఇంకా ఆటో ఎలా ఖరాబ్ అయ్యని చెప్పేసి ఆటో డెక్క తిప్పేసుకున్నాం మామ.
అడిగి కనెక్షన్
కనెక్షన్ ఇచ్చినప్పుడు చాలా జాగ్రత్త చూసుకోవాలి మా, ఎందుకంటే బండి మొత్తం ఫుల్ ఎలక్ట్రిక్, ఈ ఆడ ఇంత ప్రాబ్లం అయినా మొత్తం వైరింగ్ కాలిపోద్ది.
మన
కర్మగాలి వైరింగ్ మొత్తం కాలిపోతే దానికి లక్ష పైన అయితే వైరింగ్ మొత్తం దీనికి ఫుల్ వైరింగ్. ఈ బండ్లలో ఏది చేసినా చాలా జాగ్రత్త చూస్ చేసుకోవాలి మామ.
ఇంకా
ఫైనల్ గా అయితే అలా ఇలా తిప్పలు పడి మొత్తం సెటప్ అయితే చేసుకున్న బాక్స్ డెక్ ఫిట్ చేసుకున్నా.
నేను
బాక్స్ ఇప్పుకుంటున్నా చెప్పేసి మా వారు ముందు ఒక మాట చెప్పిన, చెప్పేస్తున్నా బాగుంటుంది, మా చెప్పుకునే మళ్ళీ ప్రాబ్లం పోతే పోతే ఒక లైక్ కూడా.
ఏదైనా మా.